Hi viewers, ఇది చాలా సెన్సిటివ్ విషయం. ఒక జర్నలిస్ట్గా ఉన్నప్పుడు ప్రొఫెషనల్ ఎథిక్స్ మెయింటైన్ చేయాలి కాబట్టి, అండ్ Samantha విషయంలో గతంలో కోర్టులు ఏం చెప్పిన ఏంటని మనం చెక్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఇంత సెన్సిటివ్ విషయానికి సంబంధించి ఇష్టమైనట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. అయితే ఈ Phone Tapping విషయం సంబంధించి KTR మాట్లాడిన మాటలు, ఈ Phone Tapping సంబంధించి ప్రణీత్ రావు ఎవరైతే ఇందులో ఉన్నారో ఆయన బయట పెట్టింది, కొత్తగా మరల ఇంకో డీసీపీ ఉన్నట్టు వాళ్ళు బయట పెట్టింది, ఇవన్నీ చెక్ చేసుకుంటా పోతా ఉంటే వీళ్ళు సినీ సెలబ్రిటీల ఫోన్లు కూడా ట్యాప్ చేసిన మాట నిజం, నో డౌట్. ఎంత బాధ్యతారాహిత్యంగా KTR మాట్లాడంటే, ఎవరో ఒకళ్ళిద్దరు లంగగాళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తే అది అంతర్జాతీయ కుంభకోణమా, ఏం చేస్తారు మీరు, మా మీద బురదలని ఇదంతా చేస్తున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అన్నటువంటి విధానం బేసిక్ సెన్స్ లేకుండా మాట్లాడాను. Phone Tapping చేయాలంటే జడ్జి పర్మిషన్ కావాలి, SP స్థాయి అధికారం ఉండాలి, దానికి 1.25 లక్ష మార్గాలు ఉంటాయి. నాట్ 1.25 లక్ష మార్గాలు, అసలు చాలా చాలా ఏమంటారు కండిషన్స్ అనేవి ఉంటాయి. అటువంటివి ఏదో ఈజీగా అనేసాడు ఈయన. అంటే మొత్తానికి ఏదో జరిగింది. ఆ జరిగిన దానిలోనే Samantha కూడా ఇరుక్కొని ఉండొచ్చు, ఆమెను ఇరికించి ఉండొచ్చు. ఇక్కడ రెండండి మర్రా చెప్తే నేను తెలిసి ఈ వేలో ఎవరు చెప్పుండ్రు, ఇప్పుడు నేను రివీల్ చేస్తున్నా ఏమనంటే ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, Phone Tapping విషయంలో సెలబ్రిటీల ఫోన్లు కూడా ట్యాప్ చేసిన మాట నిజం, నో డౌట్. ఇందులో Samantha ఫోన్ని ట్యాప్ చేశారు, ఆ తర్వాత ఆమెను బ్లాక్మెయిల్ చేశారు, ఆమె ఒప్పుకోపోయేసరికి దాన్ని తీసుకెళ్ళి అక్కినేని ఫ్యామిలీకి ఇచ్చారు. అలా అక్కినేని ఫ్యామిలీకి Samanthaకి మధ్య గొడవ రేకెత్తేలా చేశారు. ఆ తర్వాత విడిపోయేదాకా వెళ్ళింది, విడిపోయారు. ఈ పాపం అంతా కూడా కేసీఆర్ ఫ్యామిలీదా, బీఆర్ఎస్ నాయకులదా అన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది, ఎందుకంటే అధికారంలో ఉంది వాళ్ళే. ఛీ, ఇంత దుర్మార్గులా, ఇట్లా ఎన్ని కాపురాలు కూల్చారు బీఆర్ఎస్ వాళ్ళు అని అనుకోవాలని అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, వీరికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఆ రకంగా లీడ్ ఇస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడతాం కావచ్చు, వీడియోలు చేయడం కావచ్చు, చేస్తూ ఉండొచ్చు. ఇది ఒక రీజన్, ఒక రీజన్ కాదు, ఒక కాయిన్కి ఒక సైడ్ అన్నట్టు. ఇంకొక సైడ్ నిజంగానే Samantha విషయంలో విడాకుల కారణం Phone Tapping కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే మన గతంలో మాట్లాడుకున్నాం, సూపర్ డీలక్స్ అనే సినిమా కానీ, తర్వాత ఫ్యామిలీ మ్యాన్ 2 సిరీస్ కానీ, ఇక మరికొన్ని సినిమాలు చూసుకుంటున్నప్పుడు పెళ్ళైన తర్వాతనే ఆమె పర్లేదు is nothing but ఎలా చెప్పాలి, ఎక్స్పోజింగ్ వేలో సినిమాలు ఉన్నాయి ఆమె. అయితే బాలీవుడ్తో కంపేర్ చేసుకున్నప్పుడు మన సైడ్ వచ్చేసి ఆ ఎక్స్పోజింగ్ తట్టుకోలేరు పెళ్ళైన తర్వాత అన్నప్పుడు. ఈ విషయాన్ని Nagachaitanya చెప్పుండొచ్చు, ఆ విషయంలోనే ఇద్దరి మధ్య గొడవలు అయి ఉండొచ్చు, ఇక చివరికి మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద విడిపోయి ఉండొచ్చు. ఎందుకంటే పలు సందర్భాల్లో Samantha కూడా ఏమన్నది, నా ఇష్టాయిష్టాలు ఏంటన్నవి నాకు పెళ్ళి తర్వాత విడాకులు ఇచ్చిన తర్వాత నాకు అర్థం కాలేదు. అంతకుముందు వరకు వేరే వాళ్ళు నా ఇష్టాయిష్టం కంట్రోల్ చేస్తుందని చెప్పి నాకు అర్థమైంది. ఇప్పుడు నేను ఫ్రీ బర్డ్ ఉన్నాను ఆమె చెప్పినట్టు దాన్ని బట్టి చూస్తే Nagachaitanya ఈమెని కంట్రోల్ చేస్తున్నాడు. ఆమె ఇష్టాయిష్టాలు కావచ్చు, సినిమా నటన విషయంలో కావచ్చు, నటన is nothing but characters, dressing sense like ఇలా అన్నట్టుగా అలా అనుకున్నారు, అందుకే విడిపోయారని చెప్పేసి. ఇప్పుడేంటి, Phone Tapping అయిన మాట నిజం. ఎవరిది? Samantha, రకుల్ ప్రీత్ సింగ్ నాకు తెలియదు. సెలబ్రిటీల ఫోన్లు కూడా ట్యాప్ అయిన మాట నిజం, అందులో నో డౌట్ త్వరలో బయటకు వస్తాయి. ఇలా ట్యాప్ చేసిన మూమెంట్లోనే జనరల్గానే ఫోన్లో అన్నప్పుడు కొంచెం సరదాగా మాట్లాడుతూ ఉంటారు, అవి నిజం అయ్యి ఉండవు, నిజమై ఉండవు, నిజం అంటే అలా చెప్పాలబ్బా, ఒరే నా ఆడికి వస్తే నేను చంపేస్తాను రా యదవా అని అన్నాను అనుకోండి, నేను నిజంగా అడిగితే నేను చంపుతాను కాదుగా, సరదాగా రే నువ్వు యాసలేకు చంపుతా ఆడికొస్తే ఫ్రెండ్లీకి సరదాగా జోబిల్గా అన్నట్టు. అలా వీళ్ళు ఏదైనా పర్సనల్గా సెన్సిటివ్ ఏదైనా డీల్ చేస్తూ ఉండొచ్చు, మాట్లాడి ఉండొచ్చు, అందులో సంబంధం తప్పేం లేకపోయి ఉండొచ్చు. కానీ దానిని పట్టుకొని వీళ్ళు అవతల వాళ్ళు ఎవరైతే ఫోన్ ట్యాప్ చేస్తారో వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తుంటే ఆమె సస్య మేర నేనేం తప్పు చేయలేదు, ఏం పీక్కుంటారా పీక్కోండి, ఏం చేసుకుంటే చేసుకోండి అని చెప్పేసి అని ఉండొచ్చు. Then వాళ్ళు తీసుకెళ్ళి అక్కినేని ఫ్యామిలీకి ఇచ్చి ఉండొచ్చు. దాని తర్వాత అక్కినేని ఫ్యామిలీ వాళ్ళు వచ్చేసి అదే విషయం నీవు ముందు పెట్టేసి అనేటప్పుడు ఆమె సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతిని అక్కడ గొడవ రేకెత్తుండొచ్చు. ఆ రకంగా విడాకుల దాకా వెళ్ళి కూడా ఉండి ఉండొచ్చు. మేబీ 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 అంతే అంతే, ఎక్కడ క్లారిటీ లేదు. ఎందుకంటే నేను మన తెలుగు సినీ రాజకీయ అంశాలకు సంబంధించి కావచ్చు, లేదన్నప్పుడు మన సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్లు అయితే నాకు అంత ఐడియా లేదు. కానీ అఫీషియల్ వేలో ఉన్నటువంటి వాళ్ళు, సినిమా వాళ్ళు కానీ రాజకీయ నాయకులు కానీ, వాళ్ళ గురించి నేను వీడియో చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా నేను ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళకి నాకు కామన్ ఫ్రెండ్ ఎవరో ఒకరు ఉంటారు ఎక్కడో చోట. ఆబ్వియస్లీ మధ్యలో కామన్ ఫ్రెండ్ ఉన్నప్పుడు వాళ్ళు సేమ్గా ఫీల్ అవుతారు. ఇన్కేస్ ఏదైనా నెగిటివ్ వేలు ఇస్తే, సోర్స్ లేకుండా ఇస్తే. అందుకే చాలా జాగ్రత్తగా ఉంటా. ఒకనొక సందర్భంలో ఎవరైనా నార్మల్ వాళ్ళు ఇస్తున్నప్పుడు వాళ్ళు ఏదైనా వేరే విధంగా రియాక్ట్ అయితే చా నాది కాదు నేను టచ్ చేశాను ఏంట్రా బాబు అని ఫీల్ అయ్యి నేను ఆపిన సందర్భాలు కూడా ఉన్నాయి. అండ్ కొంతమంది సార్ అది మా గురించి చెప్పారు బట్ విషయం ఇది కాదని చెప్తే అయ్యో అవునా ఏంటి విషయం కనుక్కొని చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే రెస్పాన్సిబిలిటీ, రెస్పాన్సిబుల్ జర్నలిజం నాది, ప్రొఫెషనల్ ఎథిక్స్ మేము ఫాలో అవుతాను. నేను ఆ వేలోనే ఇక్కడ రాజకీయంగా అన్నప్పుడు Samantha అయితే సైలెంట్గా ఉంటుందని చెప్పేసి ఆమె టాపిక్ తెచ్చి బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లాలన్న వేళ అయి ఉండొచ్చు ఆయనకు ఒక సైడ్, ఇంకో సైడ్ నిజంగానే ఆ రకంగా అయి ఉండొచ్చు. బట్ ఎవరు చెప్పాలంటే Phone Tapping సంబంధించి వీళ్ళే బయట పెట్టాలి. ఇంకొక బాధితురాలు రకుల్ ప్రీత్ సింగ్ అనే వేళ మాట్లాడుతున్నారు, రీసెంట్గా ఆమె పెళ్ళయింది. సో ఆమె విషయం తెచ్చేసి వ్యూస్ కోసం పిచ్చి పిచ్చిగా నేను మాట్లాడలేను. ఆమెని రకుల్ ప్రీత్ సింగ్ సంబంధించేసి KTR అన్నప్పుడు రకరకాల మాట్లాడున్నారు. ఆయన చెప్పాడు ఫ్రెండ్ అయ్యా బాబు, ఇండస్ట్రీలో చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పి ఆయన అన్నాడు. ఎస్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, నో డౌట్.
సో వ్యూస్ కోసం పిచ్చి పిచ్చిగా వద్దు మనకి, సింపుల్గా మాట్లాడదాం, క్లారిటీగా మాట్లాడదాం. I'm sure సెలబ్రిటీల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యింది, నో డౌట్. ఇందులో బ్లాక్ మెయిల్ ఎవరెవరైనా చేశారు, ఏ అంశాలకు సంబంధించి ఏంటంటే తెలియాల్సి ఉంది. ఖచ్చితంగా అవన్నీ కూడా రేవంత్ రెడ్డి సర్కారు బయట పెట్టిస్తారని నాకైతే అనిపిస్తూ ఉంది. Samantha విషయంలో ఇప్పుడు ఏదైతే వైరల్ అవుతూ ఉందో, Phone Tapping వల్ల ఆమె కాపురం కూలిపోయింది, ఇంకా ఆమె గురించి ఇంకా నెగిటివ్ కొంతమంది రకరకాలుగా ఫోన్ ట్యాపింగ్లో వచ్చేసి ఆమె ఏదో అన్నారని, ఆమె ఏదో ఓకే అందని రకరకాల అంటున్నారు. ఆ చెత్త మనకొద్దు, తెలియకుండా రూమర్స్ మనం స్ప్రెడ్ చేయొద్దు. ఆడోళ్ళు అక్కడ మగవాళ్ళైనా ఆడోళ్ళైనా సరే ఒక పొజిషన్లో ఉన్నప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి మనం. అదర్వైజ్ ఏమైందంటే వాళ్ళ జీవితాలు చిన్న భిన్నం అయిపోతాయి. అండ్ సొసైటీలో కూడా పనికిమాలిన చెత్త అంతా కూడా మాట్లాడుకుంటూ ఉంటే అది కరెక్ట్ కాదు. సో ఏదైతే వ్యవహారం అయితే వైరల్ అవుతుందో దాని వెనుక ఉన్నదైతే అజంప్షనే, రియాలిటీ ఏంటన్నప్పుడు Phone Tapping వ్యవహారంలో వాళ్ళే బయట పెట్టాలి.